ఈ నిజామాబాద్ ఎంపీ ఒక ఫేకర్, వీళ్ళ నాన్న ఒక జోకర్, ఈ ఎంపీ ఒక నిజామాబాద్ బ్రోకర్. ఈయన మాట్లాడతాడు fake certificate, fake bond paper రాసిచ్చినటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ కాదైనా దొంగ అరవింద్, dacoit, drug drug addict, dirty fellow ఈ అరవింద్. ఈయన తిట్టడానికి డిక్షనరీలో ఇప్పటికే మాటలన్నీ పోయి. కేసీఆర్ ఫ్యామిలీ అంటే కేసీఆర్ ఫ్యామిలీ ఫైటర్స్ ఫ్యామిలీ, ఈ అరవింద్ ఫ్యామిలీ ఏమో cheaters family. Father of the corruption in lie అయితే ఫాదర్ ఆఫ్ the liar ఈయన. అట్లాంటిది ఒక ఆడబిడ్డని చూడకుండా చెప్పుతో కాదు చెప్పుతో కాదు ఈయన ఎల్లమ్మ గుట్ట చౌరస్తాలో బట్టలు బట్టలు ఊడదీసి ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు.
వీడియో తీసుకున్నాను అక్కడే పట్టు తీసుకుంటా తీసుకుంటా. సార్ ఫోన్లో అయిపోయిందన్న.
చెప్తో కొట్టడం అనేది చాలా చిన్న మాట.
ఎందుకు
ఎందుకంటే చెప్తో కాదు బిడ్డ మిస్టర్ అరవింద్, నీ ప్రవర్తన మార్చుకోకపోతే
ఫోన్లో ఫోన్
నిన్ను ఎల్లమ్మ గుట్ట చౌరస్తాల బట్టలు ఊడదీసి ఉరికిచ్చి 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 మామూలు కొడతారు, కొట్టడానికి రెడీ ఉన్నారు. ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఇష్టం వచ్చిన విధంగా మాట్లాడితే, గౌరవ మా ఎమ్మెల్సీ కవితక్క గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, మా వర్కింగ్ ప్రెసిడెంట్ రామారావు గారి మీద మాట్లాడితే ఊరుకోవడానికి ఈ ఉట్టి సైన్యం కాదు, అరవై రెండు లక్షల మంది సైన్యం ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ. నీకు ఏ ఊర్లో ఎవరున్నాడో నీకు తెలుసు. ఇప్పటికే నేను ఆరుమూరులో మూడు సార్లు ఉరికిచ్చి కొట్టిర్రు. కోరుట్ల నుంచి బోధం దాకా నాలుగు సార్ల నిన్ను ఆపాపి మరీ తరిమి తరిమి కొట్టిర్రు. ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అయితే ఇటు పత్త రాకుండా పోయినావు. అట్లాంటిది ఇష్టం వచ్చినట్టుగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ నాయకులు. కాబట్టి ఈయన గతంలో చెప్పినాం, ఈయన ఎఫ్ త్రీ ఎంపీ అన్నాం, fake and false and fraud. చదివింది ఫేక్, రాసిచ్చింది ఫాల్స్, చెప్తున్నది మాట్లాడుతున్నదంతా ఫ్రాడ్ అని చెప్పినాం. తర్వాత బీ త్రీ ఎంపీ అన్నాం, బట్టవాజ్ బక్వాజ్ బడాజూటా ఎంపీ అన్నాం. ఇవాళ డి త్రీ ఎంపీ అంటున్నాం. డి అంటే ధర్మపురి అరవింద్ కాదు, దొంగ, డకాయిట్ అండ్ డర్టీ ఫెలో.
వస్తుందా వస్తలేదా? వస్తుంది. ఫోటోలు దిగు.
ఈ ఎంపీకి సిగ్గు లేదు, సోయి లేదు.
కెమెరా మ్యాన్ ఉన్నాడు.
ఈ నిజామాబాద్ జిల్లాకు చేసింది ఏంది?
కెమెరా మ్యాన్ ఉన్నాడు.
చేసింది చెప్పకుండా చేయబోయేది చెప్పకుండా కేవలం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద మాట్లాడితే పెద్దోళ్ళమవుతామని చెప్పి అనేక విషయాల్లో మాట్లాడుతూ, కరెంటు విషయంలో కూడా మనం మాట్లాడిండు. దిమాకు తక్కువైంది ఆయనకు, దిమాకు ఆయనకు నెత్తి మీద ఎంటికలే లేవనుకున్నాం, గుండులో బ్రెయిన్ కూడా లేదని చెప్పి ఆయన గుండు లోపల గుండు లోపల బ్రెయిన్ కూడా లేదని చెప్పి సందర్భంగా తెలిసిపోయింది. మేము చెప్తున్న కరెంటు విషయంలో చాలా విషయాలు మాట్లాడిండు, చాలా విషయాలు మాట్లాడిండు. మరి కరెంటు వైర్లను పట్టుకుంటే తెలుస్తుంది K C R family high voltage power plant, K C R family high voltage power plant. నువ్వు కరెంటు లేదంటున్నావు కదా, ఇరవై నాలుగు గంటల కరెంటు క్వాలిటీ కరెంటు లేదంటున్నావు కదా, కరెంటు విషయంలో నువ్వు మాట్లాడినావు కదా, మీ ఇంట్లో కరెంటు ఉంది కదా, నువ్వు ఉండే నీ ఉండే ఇంట్లో నీకు రెండు మూడు ఇండ్లు ఉన్నాయి, ఆ రెండు మూడు ఇళ్ళల్లో కూడా కరెంటు ఉన్నాయి కదా, కరెంటు లేదంటున్నావు, కరెంటు తీగల్ని పట్టుకోమను. కరెంటు తీగల్ని పట్టుకుంటే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది కరెంటు విషయంలో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మా ఫ్యామిలీ జోలికి వస్తే కవిత గారిని మరీ ఇదే విధంగా నువ్వు మాట్లాడితే ఖచ్చితంగా నిన్ను ఎల్లమ్మగుట్ట చౌరస్తాలో ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. చెప్తూ కొట్టడం చాలా చిన్న విషయం అని చెప్పి ఈ సందర్భంగా పదే పదే మరొకసారి చెప్తా ఉన్నా. ఈయన అన్ని బట్టు బైరాగి మాటలు, ఏం చెప్తాడో ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో కూడా అయ్యకు అర్థం కాదు. ప్రజలంతా, తెలంగాణ ప్రజలంతా ఇటువైపు చూస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆ సందర్భంలో ఈయన మాట్లాడతాడు కేసీఆర్ ఏం చేసింది తెలంగాణకు అని చెప్పి, లేకపోతే అడ్డగోలుగా కేసీఆర్ ఫ్యామిలీని మాట్లాడడం, కేసీఆర్ని కేటీఆర్ని కవిత గారిని తిట్టడం, ఇవి మానుకోకపోతే నిన్ను ఎక్కడ కూడా ఏ గ్రామాల్లో కూడా అడుగు పెట్టనియరు మా అరవై రెండు లక్షల సైన్యం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గవర్నర్ గారు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి అది మహిళా మోర్చా గవర్నర్ ఆఫీస్ కాదు, బీజేపీ మహిళా మోర్చా ఆఫీస్ లాగా మాట్లాడుతూ ఉన్నారు.
అయితే ఉన్నా అయిపోయింది సార్. అసలు సార్ అక్కడ కూడా ఇన్నే కూర్చున్నారు.
ఇదే ఎమ్మెల్సీ కవిత గారి ఇల్లు మీద గతంలో దాడి జరిగినప్పుడు వారు ఎప్పుడు ఎక్కడ స్పందించలేదు. ఒక తోటి మహిళ, నేను గవర్నర్ మహిళ, మరి ఆమె ఎమ్మెల్సీ ఒక మహిళా బిడ్డ అని ఒక మాట కూడా మాట్లాడలేదు. మా వరంగల్లో నన్నపనేని నరేందర్ అనే వ్యక్తి మీద దాడి చేసినప్పుడు మాట్లాడలేదు. మొన్న మునుగోడు ఎలక్షన్లలో ఐదారు నియోజకవర్గాల్లో బీజేపీ గుండాలు రౌడీలు మా మీద దాడులు చేసినప్పుడు, పలమనేని విలేజ్లో మా పల్లా రాజేశ్వర రెడ్డి గారి మీద దాడి చేసినప్పుడు ఈ గవర్నర్ గారు మాట్లాడలేదు. కానీ ఇవాళ ఈయన ఇంటి మీద ఎవరో పెట్టిరని ఒక డ్రామా. ఈయన పొలిటీషియన్ కాదు అరవింద్, అరవింద్ ఒక పొల్యూషన్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఏడుంటే ఆడ పొల్యూటెడ్ అయిపోతుంది. నిజామాబాద్ జిల్లా రాజకీయాలు కాదు, రాష్ట్ర రాజకీయాలనే ఇవాళ మతంతో కులంతో అంటిపెట్టి మత కుల రాజకీయాలు చిచ్చురేపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఈయన యాక్సిడెంటల్ వన్ టైం ఎంపీ, ఇంకా నెక్స్ట్ అయ్యేది లేదు సచ్చేది లేదు. నేను వెయిట్ చేయ అంటుండు, వెయిట్ చేయకరా నాయన, నా దగ్గరికే రా, మంచిగా ఓడించి పంపిస్తాను. ఇప్పటికి పదిసార్లు చెప్పినా నేను వెయిట్ చేయాలి ఇరవై నాలుగు గంటలు.
నిన్ను ఎవరన్నా వెయిట్ చేయమంటుంటే ఐదారు నెలలు అయితే ఎన్నికలు ఉన్నాయి, ఆరుమూరు వచ్చి పోటీ చేయి, మెత్తగా పంపి పంపుతారు ఆరుమూరు. మా ఆరుమూరు నాయకులు అందరు ఉన్నారు బ్రహ్మాండంగా, కొద్దిగా బాగా నీకోసం వెయిట్ చేస్తూ ఎప్పుడు వస్తారా నిన్ను తొక్కిపాడ పెట్టాలని చెప్పి. కాబట్టి నిన్ను ఎవ్వరు వెయిట్ చేయమంటలేదు, నీ స్థాయికి కవితక్క కూడా అవసరం లేదు. నేను ఆరుమూరులో పోటీ చేస్తా, నా మీదకేరా, నిన్ను ఓడించి పంపిస్తా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ఆ గుండు, ఈ గుండుగా మీద ఏమో అయిందని చెప్పి ఆ బండిగాడు రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు ఇస్తుండు. వానికి నెత్తిన ఇంటికి వెళ్ళలేవు, వీనికి నెత్తిన ఇంటికి వెళ్ళలేవు, గుండుగాలే అనుకున్నాం. కానీ గుండి బండిగాళ్ళు ఇద్దరికి మెదడులో బ్రెయిన్ కూడా లేదని చెప్పి, ఆ బ్రెయిన్ కూడా చిత్రిపోయిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఎఫ్ త్రీ వాగుబోతు వి త్రీ అన్నాం, వి వాగుబోతు, వదురుబోతు, తాగుబోతు. ఎర్రగడ్డలో ఉన్న పిచ్చోడు ఎట్లా మాట్లాడతాడో అరవింద్కు ఎర్రగడ్డలో ఉన్న పిచ్చోళ్ళకి టెస్టులు చేస్తే ఇద్దరు సమానంగా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి చదువు సంజ్ఞ లేదు, సంస్కారం లేని బేగూఫ్ గాడు ఎంపీ, సంస్కారం లేదు, చదువు లేదు, చదివింది రాజస్థాన్లో ఫేక్ సర్టిఫికెట్లు, విలేకరులు అందరికీ తెలుసు, ఇప్పటికే పదిసార్లు చూపించినాం. నిజామాబాద్లో పసుపు రైతులకు రాసిచ్చిన బాండ్ పేపర్ ఏందో అది కూడా ఫేకు, ఫేక్ బాండ్ పేపర్ రాసిచ్చిండు, అది అమల్లోకి తీసుకొస్తలేడు. కాబట్టి మేమేమంటున్నామంటే ఈ విధవ నోరు తెరిస్తే సొల్లు పురాణం, బూతు పురాణానికి బ్రాండ్ అంబాసిడరు ఈ ఎంపీ అరవింద్. బడికి పోయే వయసులో బార్ల చుట్టూ తిరిగిండు, ఒక్క ఇంట్లో మూడు పొయ్యిలు, మూడు జాతీయ పార్టీలు ఈయన ఇంట్లో ఉన్నాయి. మల్లికార్జున ఖర్గే నాకు ఫోన్ చేసి చెప్పిండంటే, వాళ్ళ ఆఫీస్ నుంచి చెప్పిండంటే నీకెందుకు చెప్తారా బేకూఫ్, అంది కాంగ్రెస్ పార్టీ, నీ బీజేపీ పార్టీ, నీకెవరైనా చెప్తే నీ అమిత్ షానో నీ మోడీ గారో వేయాలా. వీళ్ళు పచ్చని కుటుంబాల్లో సంసారంలో మంట పెట్టే పార్టీ బీజేపీ పార్టీ. నిన్నగాక మొన్న ముప్పై ఏళ్ళు కలిసి ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ ఇట్లా చిచ్చు పెట్టి రెండు రెండు పొయ్యిలు పెట్టి అన్నదమ్ముల్ని విడదీసి తమ్ముణ్ణి ఓడించి రాజగోపాల్ రెడ్డిని ఓడించి వెంకరెడ్డి ఇంట్లో పచ్చని సంసారంలో మన్ను పోసిర్రు. వీళ్ళకి సంసారాలు లేవు, సంసారాలు లేని వాళ్ళు బీజేపీ వాళ్ళు, నీకు తెలుసుగా ఎవరో. ప్రధానమంత్రి మోడీ గారు సంసారాలు బంధాలు బంధుత్వాలు లేవు వాళ్ళకి, కాబట్టి బంధాలు బంధుత్వాల గురించి తెలియాలి. కాబట్టి వరుస పెట్టి ఒక్కొక్క ఇంట్లో చిచ్చు పెట్టుకుంటూ వస్తురు. పాపం మన అరవింద్ ఇంట్లో కూడా చిచ్చు పెట్టింది. అయ్యా పీసీసీ ప్రెసిడెంట్ నుండి ముప్పై సంవత్సరాలు ఇక్కడ ఈ నిజామాబాద్ జిల్లా ఉన్నత పదవులు అనుభవించి ఆయన కాంగ్రెస్ ఉంటే ఆయన కొడుకు ఈయన బీజేపీలోకి పోతాడు, ఇంకొక ఆయన ఇంకొక పార్టీలో పోతాడు. ఒక ఇంట్లో మూడు పోయిలు. తెలంగాణలో ఒక సామెత ఉంది, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంట.
బడికి పోయే వయసులో బార్లకు పోయినోడికి ఏం తెలుస్తుంది? ఇదే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు ఏ పార్టీలు ఉన్నాడు, ఎక్కడ ఆర్ఎస్ఎస్లో పనిచేసిండు, ఏబీవీపీలో ఏడున్నాడు, ఏ పార్టీలు ఉన్నాడు? ఒక విలేకరిపై తుపాకీతో గురిపెట్టి దీని కాదా? ఫాదర్ ఆఫ్ the corruption ఇలా అయ్యా, ఫాదర్ ఆఫ్ the liar కొడుకు, తండ్రి కొడుకు కరప్షన్ చేసిన పైసలతో బిడ్డ నువ్వు మాట్లాడుతున్నావు ఇలా మా కుటుంబం మీద. నువ్వు వేసుకున్న లంగి అంగీకారం నుంచి లుంగికార నుంచి వేసుకున్న చెడ్డి బనియన్ డ్రాయర్ కూడా కరప్షన్ పైసలతో. ఒక మాటలో చెప్పాలంటే నువ్వు కడుపులున్నప్పుడే కరప్షన్ జరిగింది రా నాయన, నీ రక్తమే కరప్షన్. నువ్వు ఇలా కేసీఆర్ ఫ్యామిలీ అని మాట్లాడుతున్న చదువు సంఘం లేని సంస్కారం లేని బేకూఫ్ అని పదే పదే చెప్తున్నావు. మేమన్నాం నువ్వు ఒక బ్రోకర్వి, మీ నాన్న ఒక జోకర్. ఎందుకంటే తండ్రి ఉండగా కొడుకులు ఇద్దరు వేరే వేరే పార్టీలలో ఉంటే ఇంకా జోకర్ అంటాం. తర్వాత బీజేపీ పార్టీ యొక్క బ్రోకర్ పార్టీ. వీళ్ళందరూ కలిసి మాట్లాడే మాటలు ఫేకర్, జోకర్, బ్రోకర్, ఫేకర్ వీళ్ళ కథ. ఇక లిక్కర్ స్కామ్ అని చెప్పి అదొక దొంగ మాటలు మాట్లాడు, టక్కర్ గేమ్లు ఆడుతుండు దా ఆ లిక్కర్ దాని మీద. ఇక మల్లికార్జున ఖర్గే ఫోన్ చేసిండని చెప్పి ఇదొక జూటా మాట చెప్తూ ఉన్నాడు. ఈ తప్పుడు మాటలకు చెప్పులతో కొట్టడమే న్యాయం అని చెప్పి నేను భావిస్తున్నా. మా మహిళ, మా సోదరమని, మా ఆడబిడ్డ ఉంది. ఇక్కడ కూడా వేదిక పైన అనేక మంది నాయకులు అందరు ఉన్నారు. మా జడ్పీ చైర్మన్ గారు ఉన్నారు, మా మేయర్ గారు ఉన్నారు, మా ప్రభాకర్ గారు ఉన్నారు, మా గంగారెడ్డి గారు ఉన్నారు, జగన్ గారు ఉన్నారు. ఇక కొద్దిగా కుల రాజకీయాలు చేయడానికి దానికి దీనికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అత్యధిక రైతులు మా వాళ్ళంతా మాతోనే ఉన్నారు, మా వెంబటే ఉన్నారు. అత్యధిక ప్రజాప్రతినిధులు కూడా టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. ఈ బేకూఫ్ మాటలు మాట్లాడు బంద్ చేయి. ఇక మతం పోయింది, ఇతర రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేస్తుండు. సకల కులాల సమ్మేళనమే తెలంగాణ రాష్ట్ర సమితి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మొన్ననే మేమంతా ఆత్మీయ సమ్మేళనాలు పెట్టుకుంటూ తిరుగుతూ ఉన్నాం. మీరందరు చూస్తూ ఉన్నారు. మేము మొదటి నుంచే చెప్తూ ఉన్నాం. ఈ గవర్నర్ గారు మాట్లాడే మాటలు ఏదో వారి మీద దాడి జరిగిందట, దానికి డీజీపీ గారికి ఆదేశాలు జారీ చేసిన అంటారు. కాబట్టి అది రాజ్భవన్ కాదు, రాజకీయ భవన్గా మార్చిందని. మహిళా మోర్చా అధ్యక్షురాల ఆఫీస్ అది, తెలంగాణ గవర్నర్ ఆఫీసు మహిళా మోర్చా బీజేపీ భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆఫీస్గా మార్చింది. తోటి మహిళ మీద దాడి చేసినప్పుడు, మా కవితక్క మీద దాడి చేసినప్పుడు స్పందించలే, మాట్లాడలే, కనీసం ఫోన్ కూడా చేసి పరిష్క పరామర్శించలేదు. కానీ ఇవాళ ఆయన దాడి జరిగిందట, నేను ఆదేశాలు ఇస్తాను. ఇట్లా అనేక దాడులు టీఆర్ఎస్ నాయకులపై జరిగినాయి. మా ఆర్మూర్లో కూడా జరిగినాయి, ఆలూరు ఇస్సంపల్లిలో. హైదరాబాద్ నుంచి మూకాల్ని రౌడీలు తీసుకొచ్చి మా నాయకుల మీద కార్యకర్తలు దాడి చేశారు. మొన్ననే పల్లారాజేశ్వర రెడ్డి మీద దాడి జరిగింది ఎన్నికల్లో. అంతకుముందు నన్నెపల్లి నరేంద్ర మీద జరిగింది. ఈ దాడులప్పుడు ఎప్పుడు స్పందించలేదు ఈ తమిళసై గారు. వాళ్ళు గవర్నర్గా కాకుండా బీజేపీకి అనుబంధ అనుబంధంగా ఉన్న మహిళా మోర్చా అధ్యక్షురాలుగా పనిచేస్తుంది. అరవింది విషయంలో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
మేమేమంటున్నామంటే మీరు నివేదికలు కోరుకుని ఏమన్నా వేసుకోండి, కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, మాకు తెలియదా? జై మోడీ లేకపోతే జై మోడీ అంటేనేమో నై ఈడీ, లేదంటేనేమో నీ మోడీకి ముగ్గురు అల్లులు ఉన్నారు, పిల్లలు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఒకటి ఈడీ, రెండు IT, మూడు సిబిఐ. వీళ్ళని వాడుకోవడానికి ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై వేల పైచిలుకు కేసులు ఇప్పటికే నమోదైనవి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు ఈడీ కేసులు అయితే ఈ కేవలం ఎనిమిది సంవత్సరాల్లో ఇరవై వేల ఆరు వందల పైచిలుకు కేసులు అయినాయి. అందులో తేలిపోయినాయి, తేలని పది ఇరవై కేసులు కూడా కాలే. బెదిరించుడు, స్టేట్మెంట్ల మీద సంతకాలు పెట్టించుడు, అడ్డగోలుగా మాట్లాడు, జైలుకు పంపుతామనుడు, జై మోడీ అంటావా నై ఈడీ, లేదంటే ఈడీ దాడులు, IT దాడులు, సిబిఐ దాడులు అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మరి మేమంటున్నాం, దేశంలో ఇన్ని దాడులు చేస్తూ ఉన్నారు, ఎక్కడైనా ఒక బీజేపీ నాయకుడి పేరు మీద కానీ బీజేపీ నాయకుడి మీద జరిగిందా ఈడీ దాడులు కానీ ఇతర దాడులు కానీ జరిగినాయని చెప్పి నేను వారిని అడుగుతా ఉన్నా. ఏమైనా జరిగితే బీజేపీ నాయకులు ఉన్నారు కదా, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా ఉంటే వాళ్ళ పేర్లు బయట పెట్టాల్సిందిగా నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను. గవర్నర్ గారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం నడుచుకోవడం లేదు, మోడీ పాలకుల రాజ్యాంగం అమలు చేస్తున్నారు. మోడీ షా ఒరిజినల్ రాజ్యాంగాన్ని చేయట్లేదని చెప్పి రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు. అందుకోసమే అడ్డగోలుగా వాగుతున్న ఈ అడ్డగాడిద అరవిందు, అరగుండు అరవిందును ఎల్లమ్మగుట్ట చౌరస్తాల్లోనే మా కవితక్క చాలా చిన్న మాట అని చెప్తూ కాదు, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే బుద్ధి రావాలి. ఆడబిడ్డల మీద మాట్లాడేటప్పుడు ఒక తండ్రి ముఖ్యమంత్రి కేసీఆర్ని పట్టుకొని బిడ్డని అమ్మిండు అనే మాట మాట్లాడిండు. ఆ మాట నీ ఇంట్లోకి అత్త తెలుస్తుంది. రేపు పొద్దున నీకు కూడా బిడ్డలు కొడుకులు ఉన్నారు, నీకు కూడా అమ్మా నాన్నలు ఉన్నారు. ఇవాళ నీ విషయం మీద మాట్లాడితే నీకు ఇంత బాధ అవుతుంది. ఒక తాళ తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం తెచ్చిన ముఖ్యమంత్రి గారు తన ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసి చివరి తన ప్రాణాల్ని పోగొట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉండి తెలంగాణ ఉద్యమంలో నేను ఉద్యమంలో ఎప్పుడైనా వెనుకకొస్తే తెలంగాణ రాష్ట్రం కాదని వెనుకకొస్తే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి ముందడుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తిని పట్టుకొని తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవం మాకైతే దేవుడితో సమానమైన మా ముఖ్యమంత్రి గారిని తిడితే బరాబరు కొడతాం, ఉరికిచ్చి కొడతాం, బట్టలు ఊడదీసి మా ఆడబిడ్డలతో చెప్పులతో కొట్టిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి ఇంకా కూడా ఇవాళ ఇవన్నీ మాట్లాడి ఆయన బతుకు నవ్వుల పాలైపోయింది. వాని భాష ఏదైతే బూతుల పాలైపోయింది. వాడు ఏం మాట్లాడుతాడో వానికి అర్థం కాదు. ఎందుకు మాట్లాడుతున్నాం ఇంత ఇంత ఈ పదజాలంతో ఎందుకు మాట్లాడుతున్నాం అంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బ. మరి ఏం చేస్తాం? ఎనిమిదేళ్ళైంది తెలంగాణ రాష్ట్రం వచ్చి, నువ్వు ఎంపీ దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు అయిపోతుంది.
తెలంగాణ రాష్ట్రానికి నువ్వు తెచ్చింది ఏం లేదు, నిజామాబాద్ జిల్లాకు ఒక్క నిధులు తీసుకొచ్చింది లేదు. మా ఆర్మూర్ ప్రజలకు కానీ, నిజామాబాద్ కానీ, నిజామాబాద్ రూరల్ కానీ, కోరుట్ల కానీ, బోధన్ కానీ ఒక ఐదు పైసల ఫండ్స్ తీసుకొచ్చింది లేదు. నువ్వు అడ్డగోలుగా మాట్లాడుతున్నావు. వా వాని మాటలకు ఇంకా ఈ గుండుగాని మాటలకు పోయి వాడి బాధను పరామర్శించడానికి ఇది ఒక డ్రామా. ఈ డ్రామా అంతా చూస్తే వీడు సినిమాలకు పనికొస్తాడు. ఎంపీ సినిమాలు మంచిగా తీసుకోవచ్చు, ఆర్టికులేషన్ మంచిగా చేసి స్టోరీలు రాసి సినిమాలు తీసుకోవచ్చు, కానీ పొలిటికల్గా పనికిరాడని చెప్పి నేను భావిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
వీడియో చూడు, వీడియో లైవ్ చూడు ఒకసారి.
కాబట్టి చాలా విషయాలు ఇప్పటివరకు మాట్లాడిన విషయాలు నిజామాబాద్ జిల్లాలో నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఎన్ని పథకాలు మేము ఇస్తున్నాం, ప్రతి ఇంటికి నల్లా తిప్పితే నీళ్ళు ఇస్తున్నాం. ఆ పథకాలలో నీ వాటా ఏమైనా ఉంటే దాని గురించి మాట్లాడు. ఇరిగేషన్ ప్రాజెక్టులకు మేము ఇచ్చిన డబ్బుల మీద మీ వాటా ఏదైనా ఉంటే దాని గురించి మాట్లాడు. ప్రతినిత్యం మేము పింఛన్లు ఇస్తూ ఉన్నాం.
అటు అటు తిప్పన్నా కొంచెం.
మీది బడా జూటా పార్టీ. దుబ్బాకలో చెప్పిర్రు మీరు, హుజురాబాద్లో చెప్పిర్రు, అనేక అబద్ధాలు చెప్పారు. ఆ ఎన్నికలై మూడు సార్లు మళ్ళా మూడు బై ఎలక్షన్స్ వచ్చినాయి, దాని తర్వాత మూడు మేము గెలిచినాం. అక్కడ కూడా ఎప్పుడేం మాట్లాడింది ఏదైనా మీరు అభివృద్ధి చేసిందంటే తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఏమున్నా రాజస్థాన్ ఫేక్ సర్టిఫికేట్లు, Armoor fake false bond paper, చదివింది ఫేక్, రాసిచ్చింది ఫాల్స్, మాట్లాడేది ఫ్రాడ్. ఇది ప్రత్యేకత. ఇక డి త్రీ అంటేనేమో దొంగ, dacoit, dirty and drug addict fellow. ఇది డిక్షనరీలో మాటలన్నీ అయిపోయినాయి. మా విలేకరు నా ముఖం చూస్తున్నారు. ఇంతకు మించి మేము ఇన్ని ఓడగొట్టడానికి ఏం ప్రచారం చేయవలసిన అవసరం లేదు, మైకులలో పోయి ప్రచారం చేయవలసిన అవసరం లేదు, భాషణ చేయాల్సిన అవసరం లేదు, టీవీలలో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం రెండు లక్షల బాండ్ పేపర్లు తీసి ఆర్మూర్లో వంచితే అయిపోయి, రెండు లక్షల బాండ్ పేపర్లు జిరాక్స్లు, రెండు లక్షలు చదివిన ఫేక్ సర్టిఫికెట్లు, రాజస్థాన్లో చదివిన ఫేక్ సర్టిఫికెట్లు ఇంటింటికి మా రెండు లక్షల మందికి మా లబ్ధిదారులందరికీ ఇచ్చేస్తే వీడు ఓటమి పాలైపోయింది. కాబట్టి మేము ఏమంటామంటే మాకు ఆడబిడ్డలు ఉన్నారు, మా ఎమ్మెల్సీ గారు ఉన్నారు. ఇక అవన్నీ జూటా మాటలు. బీజేపీ అంటేనే బడా జూటా పార్టీ. మా గంగానే చెప్తాను పదిహేను లక్షలు ఇస్తాను, యాడిచ్చాడు. ఆడు ఏమి ఇచ్చాడు? ఏమి ఇయ్యలే. ఇయ్యలే కూడా వాడు తింటున్న బియ్యం మనమే. రాజ్యసభ పదవి మనమే ఇత్తిమి, టీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళ నాన్న రాజ్యసభ అన్నీ ఇవ్వబడుతుంది, కరెంట్ ఇవ్వబడుతుంది, తోటలో ఆయనకు ఉన్న తోటకు ఇంట్లో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వబడుతుంది, మిషన్ బయట నీళ్లు మావే తాగబట్టే, లోపల బనియను అంగి లుంగి అంత మాయనే. నాన్నకు జీతం వస్తుంది కదా, తప్పేముంది? విలేకరులు మీరు అర్థం చేసుకోవాలి. ఏ పార్టీ రాజా, ఏ పార్టీ అయినా, ఏ పార్టీ రాజ్యసభ మరి ఎవరు ఇచ్చిర్రు? అది ఎవరు భిక్ష పెట్టిర్రు? కేసీఆర్ భిక్ష పెట్టిడు, కేసీఆర్ పదవి ఇచ్చిండు, కేసీఆర్ పైసలతో అన్నం తింటున్నావు. అన్నం తిన్న ఇంట్లో ఉంచే తత్వం ఈయనది. కాబట్టి బిడ్డ ఇప్పుడైనా దుకాణం బంద్ చేసుకొని ఇంట్లో కూర్చో. తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పు, ఆర్మూర్ ప్రజలకు, ఆర్మూర్ పసుపు బోర్డు రైతులకు క్షమాపణ చెప్పు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు నేను ఏదో సాధిస్తా అని చెప్పినా, మోడీ గారిని అమిత్ షా గారిని ఒప్పించి పసుపు బోర్డు తెస్తా అని చెప్పినా తేలేకపోయినా కాబట్టి అని రైతులది వరుస పెట్టి ఏ ఊరు పోతే ఆ ఊరు కాళ్ళు మొక్కి తప్పైందని క్షమించమని చెప్పు. లేదంటే ఖచ్చితంగా మాకు అరవై రెండు లక్షల సైన్యం ఉంది. నీ నీ దుడ్డు లేదు కానీ నీకు ఎవడరా నాయన. నిన్నగాక మొన్న ప్రెస్ మీట్ పెడితే ఇద్దరు కౌన్సిలర్లు వచ్చి కూర్చున్నారు. మాకు ప పన్నెండు వేల పైచిలు సర్పంచులు, ఎనిమిది వేల పై ఎంపీటీసీలు, ముప్పై మూడు జెడ్పీ చైర్మన్లు, మొత్తం మొత్తం మున్సిపల్ చైర్మన్లు, నూట నాలుగు ఎమ్మెల్యేలు. మీరోడు ఒకడు జోకర్ గాడు, ఒకడు బ్రోకర్ గాడు, ఒకడు ఫేకర్ గాడు. ఉన్న ముగ్గురు, ఒకడు జైలు ఉన్నాడు దొంగ, ఈడోడు అదురుగాడు, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మీ మీ సంఖ్య ఎంత? మా అరే మా మీద సంఖ్య గుర్త కాదురా నాయన, నూట నాలుగు కదా, వంద పక్కకు పెడితే మా నాలుగు సంఖ్య ఉండకుండా లేరు మీరు. మొన్ననే మేము ఉరికిచ్చి ఉరికిచ్చి మునుగోడు ఉరికిత్తివి, అంతకుముందు నాగార్జున సాగర్లో డిపాజిట్ వాయ్, అంతకుముందు ఈడ డిపాజిట్ వాయ్ మీకు, అంతకుముందు హుజూరానగర్లో ఓడిస్తుంది, ఆడ కూడా డిపాజిట్ వాయ్. ఇక మీరు గెలిచేది లేదు, సచ్చేది లేదు. ఈ బెదిరింపులకు మేము ఫైటర్స్, కేసీఆర్ది ఫైటర్స్ ఫ్యామిలీ, మీది చీటర్స్ ఫ్యామిలీ. ఇక అయిపోయిన తిట్లు కూడా మొత్తం డిక్షనరీలు అయిపోయినాయి. తిట్టే తిట్లు ఈ ఒక సబ్జెక్టు లేదు కదా. ఇప్పుడు జనరల్గా పంచాయతీ ఉంటేనేమో నువ్వేం తెచ్చినావు, నేనేం తెచ్చినా, నేను మిషన్ భగీరథకు యాభై వేల కోట్లు ఇచ్చినట్టు నువ్వు నీ దమ్ముంటే నువ్వు చెప్పు. మిషన్ కాకతీయకు నేను ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చినా నీ దమ్ముంటే చెప్పు. ముప్పై ఐదు వేల కోట్ల ఉచిత కరెంట్ ఇచ్చినాం, పదివేల పైచీలకు నేరుగా రైతులకు ఇచ్చినాం, నీకు దమ్ముంటే చెప్పు. యాభై వేల కోట్ల రూపాయలు రైతులకు రైతు బంధు ఇచ్చినా నీకు దమ్ముంటే చెప్పు. నీ ఇంట్లోకి నీళ్లు ఇచ్చినా దమ్ముంటే చెప్పు మిషన్ భగీరథ ద్వారా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ని పథకాలు చెప్తూ ఉంటే ఇవన్నీ నిడిసబెట్టి అడ్డగోలుగా వాగడం, నోటుకొచ్చింది మాట్లాడడం, బిడ్డ నీకు సీరియస్గా చెప్తా ఉన్నాం. తాడో పేడో తెలుసుకుంటాం. యుద్ధం మొదలైంది, ఇది అంతం కాదు ఆరంభం మాత్రమే. నీ సంగతి చెప్తాం. నేను నిజామాబాద్ జిల్లాలో కూడా ఎక్కడ తిరగనీయం, యాడ దంచుడి, ఎక్కడ పడితే అక్కడ దంచుడి. ఎందుకంటే దంచకపోతే నడచట్లేదు. మంచి మాటలకు చింతకాయలు రాలుతాయా? ఎనిమిదేళ్ల నుంచి చెప్తున్నాం, మంచి మాటలు చెప్తా ఉన్నాం, వింటలేరు. కాబట్టి మరి రానున్న రోజుల్లో మా అక్క చెప్పినట్టు నేను చెప్పులతో కాదు, నిన్ను బట్టలు ఉడదీసి ఎల్లమ్మ గుట్ట చౌరస్తా నుంచి కోరుట్ల దాకా ఉరికిస్తాం, ఉరికిచ్చి ఉరికిచ్చి బట్టలు కూడా తీసి కొడతామని చెప్పి సందర్భంగా.
జై తెలంగాణ, జై తెలంగాణ. జీవనన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
నా గత ఎన్నికల్లో పసుపు బోర్డు కోసం నూట డెబ్బై ఐదు మంది నామినేషన్ వేసారు కదా, దాంట్లో డెబ్బై ఒక్క మంది బీజేపీలో చేరిందని మొన్న చెప్తున్నారు. దీనిపైన
వాడు పనే అది కదా, అయితే బెదిరించుడు లేకపోతే పైసలు ఇచ్చుడు. చూడలేరా నాలుగు వందల పైచీలకి ఎంత ఎంత ఖర్చు పెట్టి ఏం చేసింది ఇవాళ వాళ్ళు తెలియదా? నల్గొండ మునుగోడు ఎన్నికలు ఏమైంది? ప్రజలు వారు వన్ సైడ్, సారు కారు కేసీఆర్ గెలిపించి చూపించారు. డెబ్బై అదే కదా చిల్లర ప్రయత్నాలు. అయితే నామినేషన్ లేపించడం, లేకపోతే అబద్ధాలు చెప్పడం, లేకపోతే మత విద్వేషాలు రెచ్చగొట్టడం, కుల విద్వేషాలు రెచ్చగొట్టడం, కొత్తగా దుకాణం. ఈ చిల్లర పనులు ప్రజలంతా తెలుసు. సకల కులాల సమైక్యమే తెలంగాణ రాష్ట్ర సమితి అని చెప్పి సందర్భం తెలియదు.
ఈ దాడి ఒక సామాజిక వర్గం మీద దాడిగా వాళ్ళు ప్రచారం చేస్తారు.
ఇప్పుడు ప్రచారాలు పార్టీ జూటా పార్టీ కదా, అవన్నీ బడా జూటా పార్టీ. అటు పేర్లను పెట్టుకున్న ముందే మేము బడా జూటా గాళ్ళం, జోకర్ గాళ్ళం, బ్రోకర్ గాళ్ళం మాట్లాడితే ఎట్లుంటుందండి? అట్లుంటుందా అండి?
మరి సేమ్ సామాజిక వర్గం మీద దాడి జరిగినప్పుడు
మద్దిరాజు లేడా? మా మద్దిరాజు రవిచంద్ర గారు స్టేట్మెంట్ ఇచ్చారు దాని మీద, మా ఎంపీ గారు ఇచ్చారు, రాజ్యసభ సభ్యులు.
ఇద్దరి మీద కూడా, వద్దిరాజు మీద, గంగుల కమలాకర్ అన్న మీద అంటుంటే మరి మిగతా కులం వాళ్ళు ఏం మాట్లాడారు?
మరి రాలేరు. నిన్న మొన్న దాడులు చేసిరు మా వాళ్ళ మీద, మా మున్నూరు కాపు సభ్యులు, మా గగ్గుల కమలాకర్ కాదా, మా మున్నూరు కాపు కాదా, వారి మీద దాడులు చేసినప్పుడు, మా మద్దిరాజు మీద చేసినప్పుడు దాని మీద మాట్లాడలేరు. మా నన్నపేన నరేంద్ర మీద మాట్లాడిన చేసినప్పుడు మాట్లాడలేరు. మేమేమంటాం దాంట్లో ఓ మేము అయితే ఇదే వాళ్ళది. ఈ విద్వేషాలు రెచ్చగొట్టి తెలంగాణను విచ్ఛిన్నం చేయడం, తెలంగాణలో అభివృద్ధిని ఆపడం, రావాల్సిన నిధులను ఆపడం, గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ ఆరాధ్య దైవం అంటే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద మాట్లాడడం. చూస్తాడు, పొట్టోని పొడవడు కొడితే పొడవని పోషమ్మ కొడతాడు. దేవుడు ఉన్నారు. తెలంగాణని ఇట్లాంటి కుట్రలు, ప్రయత్నాలు, విష విషం కక్కిన వాళ్ళందరూ కానరాకుండా పోయారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఇవాళ కొన్ని లక్షల మంది, కోట్ల మందికి, నాలుగున్నర కోట్ల ప్రజలు ప్రతి ఇంట్లో అన్నం పెడుతున్నటువంటి వ్యక్తి, ప్రతి ఇంట్లో పెళ్లి చేస్తున్నటువంటి వ్యక్తి, ప్రతి ఇంట్లో నీళ్లు ఇస్తున్నటువంటి వ్యక్తి, ప్రతి ఇంట్లో కరెంట్ ఇస్తున్నటువంటి వ్యక్తి, రైతులకు రైతు బంధు ఇస్తున్నటువంటి వ్యక్తి, దళితులకు దళిత బంధు ఇస్తున్నటువంటి వ్యక్తి, మా ఆరాధ్య దైవం కేసీఆర్ గారు. అట్లాంటి ఆయన మీద అంటే పాపం జరిగి పురుగులో పడిపోతుంది. ఏమన్నా మేము చూస్తున్నాం, మేము ఎనిమిది ఏళ్ళు ఓపిక పట్టినాం. యుద్ధం చాలంటే యుద్ధం చాలే, యుద్ధానికి ఎవరు బయటపడరు, కాకపోతే కనబడకుండా పోతారు. మా సర్పంచుల సంఖ్య ఎంత, మా ఎమ్మెల్యేల సంఖ్య ఎంత, మా ఎంపీల సంఖ్య ఎంత, మా ఎమ్మెల్సీల సంఖ్య ఎంత, మా ఎంపీటీసీల సంఖ్య ఎంత, మా వార్డు మెంబర్ల సంఖ్య ఎంత, మా మున్సిపల్ చైర్మన్ల సంఖ్య ఎంత, మా మేయర్ల సంఖ్య ఎంత, మా జడ్పీ చైర్మన్ల సంఖ్య ఎంత, ఎన్ని పదవులు, ఎంతమంది, అరవై అసలు ఉన్నదంతా మేమే కదా అయ్యా. ఉన్న పది ఇరవై మంది మేము ఒక్క కేసీఆర్ గారు ఒక పిలిపిచ్చేస్తే వాషింగ్ అయితే ఒక్కొక్కరు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ బీజేపీ వాళ్ళు అడుగుతారు. మేము ఓపిక మాకు అది నేర్పియాలి, మాకు క్రమశిక్షణ నేర్పించింది మా ముఖ్యమంత్రి గారు. ఉద్యమంలో ఒక రక్తం పొట్టు చిందించకుండా నేర్పించిండు. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఒక చీమను కూడా చీమ చీమకు కూడా హాని చేయకుండా మాకు పద్ధతులు నేర్పించిండు. అభివృద్ధి వైపు సో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా మాకు నేర్పించింది తప్ప ఈ చిల్లర పనులు, ఈ బ్రోకర్ పనులు, ఈ జోకర్ పనులు, ఈ అబద్ధాలు, ఫేకులు రాసిచ్చుడు స్టాంప్ పేపర్ గురించి మాకు చెప్పలే, మేము నేర్చుకోలేము అవి, మేము దానికి విరుద్ధం. ఒకవేళ కనుక మా నాయకుడు, మా boss, boss is boss, king is king, boss is always right, my boss is K C R. If my boss will says Nizamabad జిల్లా అంతా ఒక్క బీజేపీ నాయకుడు ఎక్కడ తిరగడని చెప్పి సందర్భంగా జిల్లా అధ్యక్షుడుగా నేను చెప్తాను. మా ఓపిక నశించింది, ప్రజలు కూడా గమనిస్తున్నారు. ప్రజలే మాకు కొంతమంది బీజేపీ నాయకులు ఫోన్ చేసి చెప్తున్నారు, మనం దంచర్రాయ మెత్తగా మా పార్టీకి పట్టిన శని అని చెప్పి. చాలా మంది నాకు నిన్నటి నుంచి ఒక ఇరవై ఫోన్లు వచ్చినాయి. మీరు ఆరుమూరు ఇంతకు మీ వాళ్ళు దంచిరు, ఏ మేము దంచలేమే, పసుపు రైతులు దంచిరని నేను చెప్పిన. ఆ పసుపు రైతులతో అట్లాంటి వాళ్ళు దంచుతూనే వీడు వింటాడు, వీడు నోరు బంద్ అవుతుంది, లేకపోతే వీడు వినడు. మన ఫైటర్స్ ఫైటర్స్ లెక్కనే ఉండాలని చెప్పి అంటాం. బీజేపీ వాళ్ళు మమ్మల్ని అన్న మాటలు ఇవి చెప్తున్నాం మేము.
ఏ ఫోన్ చేస్తూ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.